మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగిన అనంతపురంలో super 6 super success programme super hit, కనివిని ఎరగని రీతిలో సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల లోపల ప్రజానీకం ఎక్కడికక్కడంటే అక్కడ రోడ్లు బ్లాక్ అవటం, మేము కూడా రావాలంటే మీటింగ్ అయి బయట రావాలంటే కూడా సుమారు 4 గంటల పైన పట్టడం జరిగింది. దీన్ని ఎన్డీఏ కూటమి తరపున ఒక విజయం. ఈ విజయాన్ని చూసి నిన్న మీటింగ్ జరగక ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారో మీరు చూశారు. ఆయన ఆ మీటింగ్ విజువల్స్ పెట్టకముందే గ్రౌండ్ విజువల్స్ చూసుకొని ప్రజానీకం వచ్చే చూసుకుని ఆ ప్రెస్ మీట్ పెట్టిన విధానం చూస్తే ఒక మానసిక స్థితి కోల్పోయిన వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడడం జరిగింది. మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన తర్వాత కట్టని దానికి పీపీపీ మోడల్లో మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ కలిసి ప్రతి చోట మెడికల్ కాలేజ్ వస్తే కింద ground level below poverty line వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందని ఉద్దేశంతో చేయడం జరిగింది. కానీ నిన్న ఆయన మాట్లాడిన బెదిరింపు ధోరణి చూస్తే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో డెవలప్మెంట్ జరగకూడదు, రాష్ట్ర ప్రజానీకం 3 రెట్లు బీహార్ విధంగా తయారవ్వాలని ఒక దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టీం ఉందని నిన్న మాట్లాడిన విధానంలో తెలుస్తూ ఉంది. ఏ విధంగా బెదిరించారో మీరు చూశారు, అన్ని న్యూస్ ఛానల్స్లో చూశారు, అన్ని యూట్యూబ్లో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. మీరెవరైనా కట్టండి, టెండర్లో పాల్గొనండి, మేము వచ్చినాక లాక్కుంటాం, మేము వచ్చినాక దాన్ని నాశనం చేస్తాం అనే విధానం చెప్పింది. ఆయన మానసిక స్థితి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అచ్చెన్నాయుడిని చెరువులో దూకమని, ఎరువుల కొరత. అయ్యా, ఎరువుల కొరత ఎందుకు వచ్చింది ఒకసారి ఆలోచించావా? గతంలో నువ్వు పంట పొలాలకు నీళ్ళు ఇలా, పంట పొలాలకు నీళ్ళు లేకపోయినప్పుడు ఎక్కడ కానీ పంటలు చేయలే. ప్యాడీ రైతులకి ఇవ్వాల్సిన డబ్బు ఇలా నువ్వు, దానివల్ల ఎక్కడా పాడి చేయలే. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా వెనకబడిన రాయలసీమకి నీరిచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి దక్కింది. అదేవిధంగా వర్షదేవుడు కరుణించి రాష్ట్రంలో ఈరోజు ఎక్కడ కానీ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉన్న దానివల్ల చిన్నకారు రైతుల నుంచి పెద్ద పెద్ద రైతు వరకు కూడా పంట పొలాలు వేశారు. అంటే మీకు చూసుంటాం, మీరు చూడాలి, లాస్ట్ టైం ప్యాడీ ఎంత వచ్చింది, ఈ ఇయర్ ఎంత ప్యాడీ వచ్చిందని. అంటే మళ్ళా రెండోసారి ఎంత వేస్తారో ఒకసారి ఆలోచించాలి. దానివల్ల అనుకున్నదికి 3 రెట్లు యూరియా కొరత వస్తే దాన్ని ఇమీడియట్గా సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని చేసి ప్రజలకు ఇచ్చే విధంగా స్థానికంగా ఉన్న సింగిల్ విండోల ద్వారా, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ అధికారుల ద్వారా కూడా ఇండెంట్ వేసి చేస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు దక్కింది. ఎక్కడ చేతులెత్తి కూర్చోలా. దానికి నువ్వు మాట్లాడిన విధానం చెరువులో దూకమన్నావు. అప్పుడైతే నువ్వు ఎన్ని చెరువులు దూకాలయ్యా? రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ఎన్ని స్కాములు చేశావు, ప్రజల్ని ఏ విధంగా దిగజారుతనాన్ని తీసుకుని పోయావు. నువ్వు సముద్రంలో దూకాలి, చెరువులు కాదు. కానీ ఏ రోజు మా నాయకుడు ఆ మాటలు మాట్లాడాలా. ఏ రోజు ప్రజల్ని నువ్వు బాధ పెట్టినా ఆ విధంగా మాటలు మాట్లాడలా. నువ్వు మాట్లాడిన విధానం నీకెవడు స్క్రిప్ట్ రాయిచ్చాడో, లేదా నీ మానసిక అదో, లేదా నిన్న సూపర్ 6 సూపర్ హిట్ సభని సక్సెస్ అవుతుందని అనుకోని ముందుగానే ఏదో విధంగా డైవర్ట్ చేయాలని, ఏదో విధంగా రాష్ట్రాన్ని తిరిగి నాశనం చేయాలని దృక్పథంతో నువ్వు మాట్లాడింది ప్రజలు ఎవడు హర్షించరు. ఈసారి 11 సీట్లు వచ్చింది, నెక్స్ట్ 11 సీట్లు కూడా రాదు నీకు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాష్ట్రం ఏ గవర్నమెంట్ ఉన్నా రాష్ట్రం అభివృద్ధి చెందితేనే, ప్రజలు అభివృద్ధి చెందితేనే అన్ని పార్టీలు బాగుంటాయి. అది లేకుండా లిక్కర్ స్కామో, హౌసింగ్ స్కామో, ఎర్రచందనం స్కామో, లేదా శాండ్ స్కామో చేసి నువ్వు నీ యొక్క కొందరైనటువంటి ఎమ్మెల్యేలో బాగుండాలనుకుంటే కుదరదు నాయన. మా చంద్రబాబు నాయుడు గారు అనుకో ఉంటే ఈ 1.5 ఇయర్లో మీరు చేసిన బాగోతలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి, ఎక్కడ వేధింపులు చేయలే. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఎన్నో చేస్తున్నారు, మేము ఎక్కడ వేధింపులు చేయలే.
ఎక్కడ కానీ కక్ష సాధింపులే, కక్ష సాధింపు అనుకుంటే వేరే విధంగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు ఇంకైనా మన రాష్ట్రాన్ని గురించి కానీ అభివృద్ధి ఏ విధంగా పోతుందో ఆ విధంగా తీసుకొని పోయేదని చూడాలి. మీరు నిన్నన్నారు నేను కట్టలేదు అని. మీరు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి 4 సంవత్సరాల్లోనే కట్టలేని వాళ్ళు ఈరోజు మా ముఖ్యమంత్రి వారు పీపీపీ మోడల్లో తీసుకుని వన్ ఇయర్ నుంచి 1.5 ఇయర్లో కడతానంటే, అంటే ప్రజలకి అభివృద్ధి కోసం, ప్రజలకి ఆరోగ్యం కూడా అంత అవసరం కాబట్టి దానికోసం పోరాటం చేస్తూ ఈ విధంగా చేస్తే మీరు మాట్లాడే పద్ధతి మంచిది కాదు. ఎన్ని నిన్న మాట్లాడిన భాష, నిన్న మాట్లాడిన తీరు చూస్తే ప్రజలు రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్ బుద్ధి చెప్తారు. ఇంకైనా మీరు మాట్లాడండి. మీ నాయకులు కొందరు సంబంధం లేకపోయినా టీడీడీ పైన దుష్ప్రచారం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ముందుకెళ్తున్నారు. ఇవన్నీ కానీ మానుకోకపోతే రాబోయే కాలంలో చాలా వైసీపీ పార్టీ సోషల్ మీడియాను వేదికగానే పెట్టుకుంటారు తప్పించి పార్టీ ఉండదని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగిన అనంతపురంలో super 6 super success programme super hit కనీవిని ఎరగని రీతిలో సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల లోపల ప్రజానీకం ఎక్కడికక్కడంటే అక్కడ రోడ్లు బ్లాక్ అవటం, మేము కూడా రావాలంటే మీటింగ్ అయి బయట రావాలంటే కూడా సుమారు 4 గంటల పైన పట్టడం జరిగింది. దీన్ని ఎన్డీఏ కూటమి తరపున ఒక విజయం. ఈ విజయాన్ని చూసి నిన్న మీటింగ్ జరగక ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారో మీరు చూశారు. ఆయన ఆ మీటింగ్ విజువల్స్ పెట్టకముందే గ్రౌండ్ విజువల్స్ చూసుకొని, ప్రజానీకం వచ్చే చూసుకుని ఆ ప్రెస్ మీట్ పెట్టిన విధానం చూస్తే ఒక మానసిక స్థితి కోల్పోయిన వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడడం జరిగింది. మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన తర్వాత కట్టని దానికి పీపీపీ మోడల్లో మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ కలిసి ప్రతి చోట మెడికల్ కాలేజ్ వస్తే కింద ground level below poverty line వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందని ఉద్దేశంతో చేయడం జరిగింది. కానీ నిన్న ఆయన మాట్లాడిన బెదిరింపు ధోరణి చూస్తే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో డెవలప్మెంట్ జరగకూడదు, రాష్ట్ర ప్రజానీకం 3 రెట్లు బీహార్ విధంగా తయారవ్వాలని ఒక దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టీం ఉందని నిన్న మాట్లాడిన విధానంలో తెలుస్తూ ఉంది. ఏ విధంగా బెదిరించారో మీరు చూశారు, అన్ని న్యూస్ ఛానల్స్లో చూశారు, అన్ని యూట్యూబ్లో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. మీరెవరైనా కట్టండి, టెండర్లో పాల్గొనండి, మేము వచ్చినాక లాక్కుంటాం, మేము వచ్చినాక దాన్ని నాశనం చేస్తాం అనే విధానం చెప్పింది. ఆయన మానసిక స్థితి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అచ్చెన్నాయుడిని చెరువులో దూకమని, ఎరువుల కొరత. అయ్యా, ఎరువుల కొరత ఎందుకు వచ్చింది ఒకసారి ఆలోచించావా? గతంలో నువ్వు పంట పొలాలకు నీళ్ళు ఇలా, పంట పొలాలకు నీళ్ళు ఇవ్వకపోయినప్పుడు ఎక్కడ కానీ పంటలు చేయలా, ప్యాడీ రైతులకి ఇవ్వాల్సిన డబ్బు ఇలా నువ్వు, దానివల్ల ఎక్కడా పాడి చేయలా. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా వెనకబడిన రాయలసీమకి నీరిచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి దక్కింది. అదేవిధంగా వర్షదేవుడు కరుణించి రాష్ట్రంలో ఈరోజు ఎక్కడ కానీ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉన్న దానివల్ల చిన్నకారు రైతుల నుంచి పెద్ద పెద్ద రైతు వరకు కూడా పంట పొలాలు వేశారు. అంటే మీకు చూసుంటాం, మీరు చూడాలి, లాస్ట్ టైం ప్యాడీ ఎంత వచ్చింది, ఈ ఇయర్ ఎంత ప్యాడీ వచ్చిందని. అంటే మళ్ళా రెండోసారి ఎంత వేస్తారో ఒకసారి ఆలోచించాలి. దానివల్ల అనుకున్నదికి 3 రెట్లు యూరియా కొరత వస్తే దాన్ని ఇమీడియట్గా సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని చేసి ప్రజలకు ఇచ్చే విధంగా స్థానికంగా ఉన్న సింగిల్ విండోల ద్వారా, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ అధికారుల ద్వారా కూడా ఇండెంట్ వేసి చేస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు దక్కింది. ఎక్కడ చేతులు ఎత్తి కూర్చోలా. దానికి నువ్వు మాట్లాడిన విధానం చెరువులో దూకమన్నావు. అప్పుడైతే నువ్వు ఎన్ని చెరువులు దూకాలయ్యా? రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు ఎన్ని స్కాములు చేశావు, ప్రజల్ని ఏ విధంగా దిగజారుతనాన్ని తీసుకుని పోయావు.
నువ్వు సముద్రంలో దూకాలి, చెరువులు కాదు. కానీ ఏ రోజు మా నాయకుడు ఆ మాటలు మాట్లాడలా. ఏ రోజు ప్రజల్ని నువ్వు బాధ పెట్టినా ఆ విధంగా మాటలు మాట్లాడలా. నువ్వు మాట్లాడిన విధానం నీకెవడు స్క్రిప్ట్ రాయిచ్చాడో, లేదా నీ మానసిక అదో, లేదా నిన్న సూపర్ 6 సూపర్ హిట్ సభని సక్సెస్ అవుతుందని అనుకొని ముందుగానే ఏదో విధంగా డైవర్ట్ చేయాలని, ఏదో విధంగా రాష్ట్రాన్ని తిరిగి నాశనం చేయాలని దృక్పథంతో నువ్వు మాట్లాడింది ప్రజలు ఎవడు హర్షించరు. ఈసారి 11 సీట్లు వచ్చింది, నెక్స్ట్ 11 సీట్లు కూడా రాదు నీకు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాష్ట్రం ఏ గవర్నమెంట్ ఉన్నా రాష్ట్రం అభివృద్ధి చెందితేనే, ప్రజలు అభివృద్ధి చెందితేనే అన్ని పార్టీలు బాగుంటాయి. అది లేకుండా లిక్కర్ స్కామో, హౌసింగ్ స్కామో, ఎర్రచందనం స్కామో, లేదా శాండ్ స్కామో చేసి నువ్వు నీ యొక్క కొందరైనటువంటి ఎమ్మెల్యేలో బాగుండాలనుకుంటే కుదరదు నాయన. మా చంద్రబాబు నాయుడు గారు అనుకో ఉంటే ఈ 1.5 ఇయర్లో మీరు చేసిన బాగోతలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి, ఎక్కడ వేధింపులు చేయలే. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఎన్నో చేస్తున్నారు, మేము ఎక్కడ వేధింపులు చేయలే, ఎక్కడ కానీ కక్ష సాధింపులే. కక్ష సాధింపు అనుకుంటే వేరే విధంగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు ఇంకైనా మన రాష్ట్రాన్ని గురించి కానీ అభివృద్ధి ఏ విధంగా పోతుందో ఆ విధంగా తీసుకొని పోయేదని చూడాలి. మీరు నిన్నన్నారు నేను కట్టలేదు అని, మీరు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి 4 సంవత్సరాల్లోనే కట్టలేని వాళ్ళు ఈరోజు మా ముఖ్యమంత్రి వారు పీపీపీ మోడ్లో తీసుకుని వన్ ఇయర్ నుంచి 1.5 ఇయర్లో కడతానంటే, అంటే ప్రజలకి అభివృద్ధి కోసం, ప్రజలకి ఆరోగ్యం కూడా అంత అవసరం కాబట్టి దానికోసం పోరాటం చేస్తూ ఈ విధంగా చేస్తే మీరు మాట్లాడే పద్ధతి మంచిది కాదు. ఎన్ని నిన్న మాట్లాడిన భాష, నిన్న మాట్లాడిన తీరు చూస్తే ప్రజలు రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్ బుద్ధి చెప్తారు. ఇంకైనా మీరు మాట్లాడండి. మీ నాయకులు కొందరు సంబంధం లేకపోయినా టీడీడీ పైన దుష్ప్రచారం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ముందుకెళ్తున్నారు. ఇవన్నీ కానీ మానుకోకపోతే రాబోయే కాలంలో చాలా వైసీపీ పార్టీ సోషల్ మీడియాను వేదికగానే పెట్టుకుంటారు తప్పించి పార్టీ ఉండదని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.